ఈరోజు నేను మీతో పాలు పంచుకోవడం అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన తర్వాత ఎంతో మంది ఎన్నో పార్టీలు కూడా మా ముస్లిం సోదరులు నా వైపు ఉన్నారని నాకు కొన్ని సందర్భాల్లో భయం పుట్టించే విధంగా అనుకునేవాళ్ళు. కానీ అది ఏమి కాదు, గుంతకల్ నియోజకవర్గానికి సరైన అభ్యర్థి వచ్చాడు, కష్టపడిన వాళ్ళకి, అట్టడుగు వర్గాని వాళ్ళకి మంచి చేసే అభ్యర్థి వచ్చాడని 30 రోజుల్లోనే గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా చేశారంటే మీరందరూ ఆశీర్వాదం వల్ల నేను అదృష్టం చేసుకున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. ఈరోజు ఆ అదృష్టమే నాకు మన ముస్లిం సోదరులకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేదానికి ఈ అవకాశం దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మన ముస్లిం సోదరులు కావచ్చు, అన్ని విధాలుగా 5 కోట్ల ప్రజలందరూ కూడా మంచి చేయాలా, అన్ని మతస్థులకి మంచి చేయాలి ఒక మంచి ఉద్దేశంతో ఆయన పరిపాలన సాగిస్తున్నాడు. దాని భాగంగా మన ముస్లిం సోదరులకి గత 2014-19లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన ముస్లిం సోదరులందరూ కూడా పెద్దపీట వేసి ఉర్దూ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా పాలిటెక్నికల్ కాలేజ్ కావచ్చు, అది పూర్తిగా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు శంకుస్థాపన చేసి వర్క్ ప్రారంభిస్తే, అదేవిధంగా ఉర్దూ కాలేజీ కూడా పూర్తిగా 2014-19లో పూర్తి చేసిన తర్వాత గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ మాత్రం కూడా పట్టించుకోలేని పాపాన్ని పోయి అది ఆ ఉర్దూ కాలేజు కిటికీలు కావచ్చు, డోర్స్ కావచ్చు, అన్ని దొంగతనానికి గురై పూర్తిగా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితిలో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వచ్చిన తర్వాత స్టార్టింగ్ లోనే పెద్దలందరూ అడగడం జరిగింది. మన ముస్లిం మతస్థ పెద్దలందరూ కూడా, అన్నా మా ముస్లిం ఉర్దూ కాలేజీకి కట్టి మన ప్రభుత్వంలో ఉంది, అది చాలా శిథిల వ్యవస్థలో ఉంది, అలాంటి కాలేజీని మీరు అభివృద్ధి చేయాలని నా దగ్గరికి వచ్చినప్పుడు నేను వాళ్ళకి ఒకటే మాట ఇచ్చాను, అన్నా ఖచ్చితంగా ఉర్దూ కాలేజీని అభివృద్ధి చేసి చూపిస్తానని ఒక మంచి ఉద్దేశంతో ఇది చెప్పడం జరిగింది. అది ఈ రోజుతో మొదలైందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇంకో విషయం, పాలిటెక్నికల్ కాలేజీకి గత ప్రభుత్వంలో ఏమాత్రం కూడా ఫండ్స్ లేని పరిస్థితిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా అయిన తర్వాత 13 కోట్లు శాంక్షన్ చేపించి త్వరలోనే పాలిటెక్నిక్ కాలేజ్ ఓపెన్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు కలెక్టర్ గారి సహాయ సహకారాలతో ఉర్దూ కాలేజీకి 50 లక్షల రూపాయలు ఈరోజు జియో వచ్చింది. 50 లక్షల రూపాయలతో ఈరోజు ఆ డోర్స్ కావచ్చు, కిటికీలు కావచ్చు, అన్ని విధాలుగా 50 లక్షలు ఈరోజు శాంక్షన్ చేశారు. కాబట్టి అది తెలుగుదేశం ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పచ్చు. కాబట్టి అందరూ కూడా ఈరోజు పెద్దలు అంటున్నారు, అన్న పాలిటెక్నికల్ కాలేజ్ కావచ్చు, ఉర్దూ కాలేజ్ కావచ్చు, ఈ గుంతకల్ నియోజకవర్గానికి చుట్టూ 70 కిలోమీటర్లు ఉన్న ముస్లిం పిల్లలందరూ కూడా చదువుకునే అవకాశం కల్పించారని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఉర్దూ కాలేజీని ఓపెన్ చేస్తే అది కొంతవరకు లెక్చరర్లు కావచ్చు, కొంతవరకు టీచర్లు అన్నీ ఉంటుంది. అప్పటికి మన స్కూల్ చదువుకున్న పిల్లవాళ్ళు అన్నా ఆ పైకప్పులు అన్నీ పోయినవి, చిన్న చదువులో 5th class నుంచి 10th class వరకు చదువుకునే పిల్లలకి రూమ్స్ ఏం బాగలేవు, మరి ఎలాగన్నా అని చెప్పి నా దగ్గరకు వచ్చినప్పుడు, అమ్మా ఉర్దూ కాలేజీ ఉంది, అది చాలా దీంట్లో ఉంది, ఆ ఉర్దూ కాలేజ్ చేయాలంటే అది మన మినిస్టర్ లోకేష్ అన్న గారి దృష్టికి తీసుకోవాలా, అది లెక్చరర్లు శాంక్షన్ చేయాలా, అంతవరకు ఈ స్కూల్ని అక్కడే మా ఉర్దూ పిల్లలందరూ కూడా ఆడే చదవాలని చెప్పి ఈ రోజు ఈ శాంక్షన్ చేపించింది అని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
త్వరలోనే ఆ 50 లక్షల రూపాయలు టెండర్లో వస్తుంది. ఆ 50 లక్షలు కూడా సింగిల్ గా టెండర్ వేసుకొని మీరందరూ కలిసి ఎవరు దీనికి మీరే అభివృద్ధి 50 లక్షలు మీరే అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. వేరే వాళ్ళు ఎవరు ప్రోత్సాహం వద్దు, మన ముస్లిం సోదరులే మీరందరూ కమిటీ ఏర్పాటు చేసుకొని అది బాగోగాలన్నీ మీరే చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మీరందరూ కూడా ఎంతో మంది మన గుంతకల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ప్రతి మసీదులు కావచ్చు, అన్ని విధాలుగా ఈరోజు బాగా సంతోషంగా ఉన్నారు. కొన్ని విషయాల్లో మసీదుల్ని పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉన్నప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది. అదేవిధంగా మీరు చూస్తున్నాం, మనం చిన్నతనం నుంచి చూస్తున్నాం, మన మసనాయి దర్గా ఎన్నో సంవత్సరాల నుంచి అది ఆటికే ఉంది, ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. నేను మొన్న 2 సార్లు 2 సంవత్సరాలు మసీదు మసనాయి దర్గా నేను పూజించుకునేటప్పుడు చూశాను. ఆ రోజు అనుకున్నా ఖచ్చితంగా మసనాయి దర్గాని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి చెప్తున్నా. వక్ఫ్ బోర్డు సంబంధించిన మన ఫండ్స్, మన మస్తానాయి దర్గాలో ఉన్న ఫండ్స్ మన మస్తానాయి దర్గాకి ఉపయోగించి అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. వక్ఫ్ బోర్డు ఇన్ని రోజులు మన డబ్బులు తీసుకుపోయినారు, ఆ డబ్బులు ఏమైనా శాంక్షన్ చేపించి మా మస్తానాయి దర్గాకి ఇవ్వండి. లేని పక్షంలో ఆ ఉండి ఉన్న డబ్బులు ఈ గుంతకల్ నియోజకవర్గంలో మస్తానాయి దర్గానే అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను వక్ఫ్ బోర్డు కూడా నేను మాట వారికి అడుక్కోవడం జరుగుతుంది. ఆ వక్ఫ్ బోర్డు అభివృద్ధి కానీ వేరే వాళ్ళ పాత్ర ఎవరు ఉండకూడదు. అది కొంతమంది మీరే నియమించి పెద్దలందరూ సహాయ సహకారాలు మీరే నియమించుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇతరులు ఎమ్మెల్యే కానీ ఇంకోరు కానీ ఇంకోరు ఎవరు పాత్ర వద్దు, ఆ గుడికి సంబంధించిన పెద్దలు మీరే అభివృద్ధి చేసేదానికి ముందుకు రండి, ఖచ్చితంగా నేను మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున నా ముస్లిం సోదరులు ముందు ఉండి రాబోయే రోజుల్లో ప్రతి ఏ విషయానికైనా నా అండగా ఉంటారని చెప్పేసి నాకు ఈరోజు ఆనందంగా ఉంది. అందరూ అనుకుంటున్నారు నా వాళ్ళు నా వాళ్ళు అని. ఈరోజు నేను నిరూపించుకున్నారు మీరందరూ కూడా, అది వాళ్ళు వాళ్ళు కాదు, అది గుమ్మనూరు జయరాం కుటుంబ సభ్యులు ముస్లిమ్స్ అందరూ ఈ రోజు తెలిసిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఎవరో కొంతమందికి కాండవాలు కప్పి వాళ్ళు ఇంకా మబ్బులో ఉన్నారు, ఇంకా పగటి కలలు అంటున్నారు. గత పాలకులు 10 మందికి కాండవా కప్పి తెలుగుదేశం నుంచి వచ్చారని చెప్పి పగటి కలలు కంటున్నారు. ఇంకా పగటి కలలు అనేది ఇంకా అయిపోయింది. ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేసి ఓటేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను అనుకుంటున్నాను. ఎన్ని మంచి పనులు చేస్తున్నప్పుడు నా ముస్లిం సోదరులు వేరే పార్టీకి పోయేదానికి అవసరమా చెప్పండి? ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటప్పుడు గత ప్రభుత్వంలో వాళ్ళు మనకి ముస్లిమ్స్ పనిచేయలేని పరిస్థితులు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి ఓటేసే మనకి ఏమన్నా చెప్పండి? ఇప్పుడు ఈరోజు ఈ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారు కాబట్టి అది మనం ఏమైనా ఓటు వేయాలనుకుంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకే నా ముస్లిం సోదరులు వేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. కాబట్టి అన్ని విధాలుగా నా చెల్లమ్మ అనేది ఇప్పుడే నా కౌన్సిలర్ నా చెల్లమ్మ అనేది ఎప్పుడు చూసినా కూడా నా సొంతం నా అన్నోళ్ళు కూడా అంతగా ఉండరు. నాకు మా జయరామన్న ఫ్యామిలీ అంటే నా సొంత కుటుంబ సభ్యులని నా చెల్లెమ్మ అంటుంది. అది ఖచ్చితంగా ఎంతో మంది ముస్లిం సోదరులు కూడా నన్ను అన్న అంటూ నన్ను మామగా కూడా పిలిచే భాగ్యం ఈ గుమ్మనూరు జయరాం అదృష్టం చేసుకున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎంతో మంది ముస్లిం సోదరులు కూడా మామ మామ అని చెప్పి నన్ను పిలవడం జరిగింది. అంటే నేను అదృష్టవంతుడు. ఒక్క కులానికే కాదు, అన్ని కులాల వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తారంటే ఈరోజు నేను అదృష్టవంతుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. కాబట్టి మీ ప్రేమ అనురాగాలు ఎల్లవేళలు ఉండాలి. మంచిదానికి నేను ముందుంటా, చెడ్డకి నేను ఎప్పుడు దూరం ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అన్ని విధాలుగా అన్ని కుల అన్ని మతస్థులకి రాజకీయంగా నేను ముందుకు తీసుకుపోతానని ఈ సందర్భంగా మనం చేస్తూ, మరొక కార్యక్రమం కూడా ఈరోజు ఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడం.